హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మీనా తనకి ఎంత ఫీవర్ వచ్చినా పైన టెర్రస్పై పడుకోవడంతో బాలు పాపం మీనాని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. నా వల్లే మీనాకి ఈ కష్టాలు, ఎలా అయినా మీనాని బాగా చూసుకోవాలి, అమ్మవతి ఎప్పుడు మారుతుందో తెలీదు అని నిద్రపోతున్న మీనా వైపు చూసి పాపం జాలిగా అలా తల నిమురుతూ నిద్రపోతాడు బాలు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. పాపం మీనా అప్పుడే ఇంకా ఫుల్గా టైర్డ్ అయి నిద్రలేస్తూ ఇంకా అలా కిచెన్లోకి వస్తుంది. ప్రభావతి మీనా దగ్గరికి వచ్చి, ఏయ్ కాఫీ చేయవే అని అంటుంది. చేస్తానత్తయ్యా అని పాపం మెల్లగా చెప్తుంది మీనా. ఏంటే ఇంకా నీ డ్రామా అయిపోలేదా అని అడుగుతుంది. ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. డ్రామా ఏంటత్తయ్యా, నాకు నిజంగా ఒంట్లో బాలేదు అని అంటుంది మీనా. అవునవును, నిన్న రూమ్ కోసమే నాటకం వేశావనుకున్నాను, ఇప్పుడు నిజంగా బాలేదని చెప్తున్నావా? ఏ ఈ మాత్రం చిన్న జ్వరానికి ట్యాబ్లెట్ వేసుకొని పనిచేసుకోలేవా? మీ పుట్టింట్లో కూడా ఇలాగే ఇప్పటి వరకు నిద్రపోతూ పనిచేయకుండా ఉంటే ఊరుకుంటారా? అయినా చిన్నప్పటి నుండి ఆ బస్తీలోనే కదా పెరిగావు, అలాంటప్పుడు ఇలాంటి జ్వరం వస్తే ఇలాగేనా పని చేయకుండా ఉన్నావు? మర్యాదగా వెళ్ళి కాఫీ చేసి టిఫిన్ చేయి, అసలే మనోజ్ ఇవాళ త్వరగా వెళ్ళాలన్నాడు, అర్థమైందా అని ప్రభావతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇంకట్టుగా వచ్చేసరికి బాలు ప్రభావతి వైపు చూస్తాడు. కోపంగా చూస్తున్న బాలు వైపు చూస్తుంది ప్రభావతి. నిజంగా నీలాంటి అమ్మని కన్నా ఆ అమ్మమ్మకి ఒక శతకోటి వందనాలు, ఎందుకంటే నువ్వు ఇంత ఇంతలా తేడా చూపిస్తున్నా తేడావతి అయిపోతావని అస్సలు అనుకోలేదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఎవ్వరి ఏడుపు నీకు తగలకూడదు, ఎందుకంటే నువ్వు మా అమ్మవి కాబట్టి, తప్పక అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు బాలు. ఇప్పుడు నేనేమన్నానని వీడు ఇలా అంటున్నాడు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇంకా పాపం అలా మీనా అయితే చాలా నీరసంగా అన్నీ చెప్పిన టిఫిన్స్ అన్నీ చేస్తూ ఇంకా అలా పాపం చాలా బాధపడుతూ కష్టపడుతూ చేస్తుంటే బాలు మీనా వైపు చూస్తాడు. మీనా ఆ గ్యాస్ స్టవ్ ఆఫ్ చేయి అని అంటాడు. ఎందుకండి అని అడుగుతుంది. ఆఫ్ చేయి చెప్తాను అని ఆఫ్ చేస్తారు. చేసిన తర్వాత రా వెళ్దామని చెప్పి తీసుకువెళ్తూ ఉంటాడు. ఏవండి ఎక్కడికండి అని అడుగుతుంది. మీనా చెప్తున్నాను కదరా అని చెప్పి ఇంకా అలా బాలు మీనాని అలా ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తాడు. హాస్పిటల్లో డాక్టర్ చెక్ చేస్తారనమాట మీనాకి. తనకి బాగా బర్డెన్ అయిపోయింది, తన ఒళ్ళు పని చేసి చేసి అలసిపోయింది, కాబట్టి తనకి తగినంత విశ్రాంతి ముఖ్యం, లేకపోతే ఇది వైరల్ ఫీవర్గా కూడా మారుతుంది, తన్ని బాగా రెస్ట్ తీసుకోమని చెప్పండి అని డాక్టర్ చెప్తారు. అప్పుడే అక్కడికి పార్వతమ్మ సుమతి వాళ్ళు వస్తారనమాట. అమ్మా మీరిక్కడేంటి అని అడుగుతుంది మీనా. అల్లుడు గారు ఫోన్ చేశారమ్మా అని అంటారు. ఏమండి అని అంటుంది మీనా. అవును మీనా, నేనే కాల్ చేశాను, నీకు విశ్రాంతి అవసరం, ఆ ఇంట్లో దొరకదని నాకు అర్థమైంది, అందుకే కాదు కొన్ని రోజులు నువ్వు మీ ఇంట్లో ఉండు సరేనా అని అంటాడు బాలు. అది కాదండి అది అని మీనా అనేసరికి, నేను చెప్తున్నాను కదా మీనా, ఈరోజు ఉండు, రేపు నేనే నేను తీసుకొస్తాను సరేనా అని అంటాడు బాలు. ఏమండి మిమ్మల్ని ఎలా అర్థం చేసుకోవాలో నాకు అర్థం కావట్లేదు అని అంటుంది మీనా. చూడు, నిజంగా నాదే తప్పు, నువ్వు ఇంతలా కష్టపడుతున్నా మా అమ్మ కనీసం నిన్ను ఒక పురుగుని చూసుకున్నట్టు కూడా చూడట్లేదు. ఈ విషయంలో నేను చాలా చాలా అంటే చాలా బాధపడుతున్నాను అని పాపం చాలా బాధపడుతూ చెప్తాడనమాట బాలు. అమ్మ మీనా, ఈరోజు నువ్వు ఇంట్లో విశ్రాంతి తీసుకోమ్మా, రేపటి నుండి వెళ్ళు సరేనా అని మీనాని పాపం పుట్టింటికి తీసుకువెళ్తారు పార్వతమ్మ వాళ్ళు. ఇంకా అలా బాలు మీనాకు సంబంధించిన ఫ్రూట్స్, మెడిసిన్స్ అవన్నీ కొనిచ్చి అలా ఇంకా కార్లో తన క్యాబ్లో పార్వతమ్మని, మీనాని, సుమతిని డ్రాప్ చేస్తాడు. అప్పుడే ఇంకా వాళ్ళందరూ గుమిగూడతారనమాట. కొంతమంది అందరూ బస్తీ వాళ్ళందరూ, ఏమైంది బాబాయ్ ఎందుకు ఇలా గుమిగూడారు అని అడుగుతాడు బాలు. ఏం చెప్పమంటావు బాబు, ఇప్పుడు వర్షాకాలాలు, వాళ్ళేమో వాటర్ ట్యాంక్ వదులుతున్నారు, ఆ ట్యాంక్లో అన్ని మురికి నీళ్ళే, ఒక్కటి కూడా మంచినీళ్ళు రావటం లేదు, ఏంటి అని అడుగుతుంటే అధికార హోదాతో మీకు ఎలాంటి నీళ్ళు ఇస్తే ఏముందని పట్టించుకోవట్లేదు బాబు, ఇలాంటి మురికి నీళ్ళు తాగితే మా ఆరోగ్యం ఏమైపోవాలి అని మీనా వాళ్ళ బస్తీ వాళ్ళందరూ చెప్తూ ఉంటారు. వెంటనే బాలు, అవును నీళ్లు కలుషితమైతే ప్రభుత్వం పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకుంటారు, మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్దాం, ఇప్పుడే ఆటో ఇటో తేల్చుకుందాం రండి అని చెప్పి ఇంకా బాలు కూడా వాళ్ళతో కలిసి మున్సిపల్ ఆఫీస్కి బయలుదేరతాడు. సార్ ఇది చాలా అన్యాయం అండి, అయినా మీరే కదా, గవర్నమెంటే కదా వాళ్ళకి స్వచ్ఛమైన నీళ్ళు ఇవ్వాల్సింది, అలాంటిది మీరు ఇలా మురికి నీళ్ళను వదిలితే రేపు పొద్దున్న ఏదైనా జబ్బు వస్తే అప్పుడు ఎవరు సార్ గ్యారంటీ అని అడుగుతారు. చూడండి మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం, అలా అని మేము ఇప్పుడేమి ఫిల్టర్లు పెట్టించలేం కదా అని అంటూ ఉంటారు. లేదు సార్ మీరు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పి ఇంకా అలా మాట్లాడుతుంటే అప్పుడే అక్కడికి ఎమ్మెల్యే వస్తారు. ఇంకా ఎమ్మెల్యేని చూస్తాడనమాట హ్యాపీగా బాలు. అన్న అని అంటాడు. బాలు ఎలా ఉన్నావు బాలు? సారీ బాలు, ఆ రోజు నీ విషయంలో తప్పు నాదే, బార్లో వైరల్ అయిన వీడియో నేను చూశాను, బాధపడ్డాను, కానీ తర్వాత నీ భార్య నిరూపించిందని తెలుసుకున్నాను, నిజంగా చాలా ముచ్చటేసింది అని ఎమ్మెల్యే నవ్వుతూ చెప్తారు. అన్న నా భార్య చాలా గొప్పదన్నా, అన్న నాకు చిన్న హెల్ప్ చేయాలి అని అంటాడు బాలు. ఏంటి బాలు ఏమైంది అని అడుగుతారు. నమస్కారం సార్ అని ఎమ్మెల్యేకి ఆ బస్తీ వాళ్ళందరూ ఇంకలా నమస్కారం పెడతారు. నమస్తే, ఏంటి బాలు సమస్య అని అడుగుతారు. అన్న వీళ్ళకి ప్రభుత్వం నుండి మురికి నీళ్లు వస్తున్నాయంట, నీళ్ళని కలుషితమైపోయి వస్తుంటే వీళ్ళు పాపం ఎలా తాగుతారన్నా, ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోవట్లేదంట, కనీసం నువ్వైనా చెప్పన్నా, వీళ్ళు మన నియోజకవర్గమే కదా అని అంటాడు బాలు. అవునయ్యా మీకు ఓట్లేసి గెలిపించుకున్నాం, మాకు ఈ పని చేయించండి అయ్యా అని చెప్పి అడుగుతుంటే ఇంకా వెంటనే ఆఫీసర్తో మాట్లాడతారు ఎమ్మెల్యే. ఏంటయ్యా ఇది, ప్రజలే కదా మన దేవుళ్ళు, అలాంటిది ఇలా చేస్తారా అని అడుగుతారు. లేదు సార్, మేము ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికే చూస్తున్నామంటే, సర్లే మీరు ఇప్పుడు మొదలు పెడితే ఎప్పటికవుతుందో మాకు తెలుసు. బాలు, నీ ముందే నేను మాటిస్తున్నాను, చూడండమ్మా, నా తరపున మూడు వాటర్ ట్యాంకులు మీ బస్తీకి పంపిస్తాను, సరేనా అని అంటారు. ఏ అని చెప్పి అందరూ అరుస్తూ బాలుకి thanks చెప్తూ ఎమ్మెల్యేకి జేజేలు కొడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా బాలు అన్న చాలా సంతోషంగా ఉందన్న అని అనేసరికి ఇంకా బాలు పక్కకు తిరిగి చూస్తాడు. అక్కడ మీనా వాళ్ళ బండి ఏదైతే పూల బండి ఉందో అది తీసుకువెళ్ళిపోయిన మున్సిపల్ ఆఫీసర్ కనబడతాడు. ఒక్కసారిగా బాలు వాళ్ళ దగ్గరికి వెళ్తారు. సార్ సార్ నమస్తే సార్, ఆ రోజు మీరు మా ఇంటి ముందున్న ప్రభావతి పూల కొట్టు అనే బండిని తీసుకువెళ్ళిపోయారు, అది ఎలా సార్, ఏం జరిగింది అని అడుగుతాడు. చూడండి, రోడ్డుకి అడ్డంగా ఉంటే ఏ వెహికల్నైనా బండినైనా మేము తీసేస్తాం, అది మా రూల్స్ అని అంటారు. అప్పుడే ఎమ్మెల్యే వస్తాడు. ఏంటి బాలు అని అడుగుతారు. జరిగిందంతా చెప్తాడు బాలు. చూడండి అయ్యా, ఇది మా మనిషికి సంబంధించింది, మీరు అలా తీసడం కరెక్ట్ కాదు కదా అని అంటారు. సార్ నిజం చెప్పాలంటే మీరు చెప్పింది కరెక్టే, రూల్స్కి అది కొంచెమే లైన్ దాటింది, కొంచెం లైన్ అవతలకి ఆ బండి పెట్టుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండేది కాదండి. కానీ ఒకరు కాల్ చేసి కంప్లైంట్ ఇవ్వడం వల్లే మేము ఆ బండిని తీసేయాల్సి వచ్చింది, లేకపోతే తీసేవాళ్ళం కాదు అని అంటారు. ఏంటి కాల్ చేసి కంప్లైంట్ ఇచ్చారా, ఎవరు ఎవరు వాళ్ళు అని అడుగుతాడు బాలు. చెప్పండి అయ్యా ఎవరు వాళ్ళు అని అడిగేసరికి ఇంకా అలా వాళ్ళ దగ్గర నుండి కాల్ వచ్చింది అని చెప్పి ఇంకా కొంతమంది ఇన్ఫర్మేషన్ అయితే తీస్తూ ఉంటారు వాళ్ళు. సార్ ఏమని డేటా ఆ మంత్కి మేము పంపించేస్తూ ఉంటాం కాబట్టి ఖచ్చితంగా తెలుసుకొని చెప్తాను, ఒక టూ డేస్ టైం ఇవ్వండి అని అంటారు. సరే వీలైనంత త్వరగా ఆ ఫోన్ చేసింది ఎవరో నాకు తెలియాలి అని బాలు ఎమ్మెల్యే అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా రోహిణి పార్లర్కి వస్తుంది. ఏంటోనే లైఫ్ అంతా చాలా బోరింగ్గా ఉంది అని అంటుంది రోహిణి. ఏంటి బోరింగా, మీ ఇంట్లో రోజుకొక కథ నడుస్తూ ఉంటుంది కదా అని అంటుంది విద్య నవ్వుతూ. అవును, పక్క వాళ్ళ జీవితాలు మనకి నవ్వులాటగానే ఉంటాయి, మన వరకు వస్తే కానీ ఏది తెలీదు అని అంటుంది విద్యతో రోహిణి. నేను మాత్రం నీలా మోసం చేసి పెళ్లి చేసుకోనమ్మా, నిజాయితీగానే చేసుకుంటాను అని అంటుంది. ఇంకా విద్య ఆపవే, సందు దొరికినప్పుడల్లా ఇదే అంటావు అని అంటుంది రోహిణి. అవును, ఇంతకీ మనోజ్ బిజినెస్ ఎలా నడుస్తుంది అని అంటారు. పర్లేదే, దేవుడి దయ వల్ల అంతా సజావుగానే సాగిపోతుంది, మనోజ్ విషయంలో ఎలాంటి భయం లేదు, ఇప్పుడు డబ్బు సంపాదిస్తున్నాడు అని అంటారు. అవునవును, సంపాదించింది మళ్ళీ ఎవరికైనా పెట్టకుండా మింగేయకుండా చూసుకో, అసలే నీ తాళిని తాకట్టు పెట్టి ఆ లక్షన్నర ఇచ్చావు, దాన్ని రికవరీ చేసుకో, లేకపోతే అవి కూడా మింగేస్తాడు అని అంటుంది విద్య. అప్పట్లో ఇప్పుడు లేడులేవే, ఆ లక్షన్నర కాదు ఎంతైనా మనోజ్ నా కోసం తెస్తాడు, నువ్వేమి ఇబ్బంది పడద్దు అని వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అలా ఇంకా రోహిణి. ఇది ఇలా ఉండగా మనోజ్ ఇంకా హ్యాపీగా చైర్లో కూర్చుని ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా మనోజ్ దగ్గరికి తన అసిస్టెంట్ వస్తాడు. సార్ మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి సార్ అని అంటారు. ఏంటి అని అడుగుతాడు మనోజ్. సార్ నేను ఇప్పుడే ఆ హోటల్ నుండి వస్తున్నాను, వాళ్ళు ఏదో ఇల్లు కొనాలనుకుంటున్నారంట సార్, కాబట్టి దానికి సంబంధించిన ఫర్నిచర్స్ ఏమైనా ఉంటే బాగుండు అని అనుకుంటున్నారు. మన షాప్లో తీసుకుంటే బాగుంటుందని నేను ఫుల్ కలరింగ్ ఇచ్చాను సార్, కాబట్టి మీరే ఎలా అయినా ఆ కస్టమర్ని రీటైన్ చేసుకోవాలి అని అంటాడు ఆ ఆఫీస్ స్టాఫ్ అయితే. అవునా, సూపర్, చూడు నీకు హివాల్ట్ నుండి నేను శాలరీ పెంచుతున్నాను, యాభై రూపాయల బోనస్ ఓకే అని అంటాడు. ఏంటి యాభై రూపాయల అని అంటారు. అవును ఓనర్ నేను కదా అని అంటాడు. ఐదు లక్షలు బేరం పోయే పని తీసుకొస్తే యాభై రూపాయలు ఇస్తావా, నీ పని చెప్తా నాకు, అయిపోని మానేస్తాను జీతం తీసుకోనని ఇంకలా ఆ స్టాఫ్ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వాళ్ళు వచ్చేస్తున్నారని చెప్పి ఇంకలా కార్ వైపు చూస్తూ ఉంటాడనమాట మనోజ్. ఒకటా రెండా, ఐదు లక్షల బేరం, ఈ రోజు నా పంట పండినట్టే అని ఎవరొస్తారా అని చూస్తూ ఉంటాడు మనోజ్. అలా కార్ దిగగానే అక్కడ కల్పన ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. మనోజ్ని చూసి కల్పన కూడా షాక్లో ఉండిపోతుంది. కల్పన అని అంటాడు మనోజ్. మనోజ్ నువ్విక్కడా అని అంటుంది కల్పన. ఈ షాప్ నాదే అని అంటాడు. నేనిచ్చిన డబ్బులు తీసుకొని షాప్ పెట్టుకున్నావా, ఉండు నీ పని చెప్తాను అని మనసులో అనుకుంటుంది కల్పన. వావ్ షాప్ చాలా బాగుంది అని అంటుంది కల్పన. అవును రే నరేష్ వెళ్ళి ఒక జ్యూస్ తీసుకురా అని అంటాడు. ఓకే సార్ అని వెళ్తుంటే, చెప్పు కల్పన ఏ ఫర్నిచర్ చూస్తావు అని అడుగుతాడు. ఫర్నిచర్ సంగతి పక్కన పెట్టు, నేను నీతో మాట్లాడాలనుకుంటున్నాను. మనోజ్ నువ్వంటే నాకెంత ఇష్టమో నీకు తెలిసిందే కదా, కానీ ఏం చేస్తాం, పరిస్థితులన్నీ తలకిందులైపోయినాయి. కొన్ని పరిస్థితుల వల్ల నేను నిన్ను వదిలి వెళ్ళిపోవాల్సి వచ్చింది. కానీ అది మోసమని నువ్వనుకున్నావు, నేను నా స్వార్థమని నేను అనుకున్నాను. నిజం చెప్తున్నాను మనోజ్, ఇకపై నువ్వే నా జీవితమని నేను అనుకుంటున్నాను మనోజ్. మనోజ్ నేను నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అంటుంది. హేయ్ ఏం మాట్లాడుతున్నావు కల్పన, నాకు పెళ్ళైపోయింది, ఇప్పుడు నువ్వు నన్ను ప్రేమించడం ఏంటి అని అంటాడు మనోజ్ గట్టిగా. మనోజ్ ఒకవేళ నేను బ్రతికే ఉంటే అనుకోవచ్చు మనోజ్, కానీ నేను ఒక మూడు నెలల్లో అని దగ్గుతూ ఉంటుంది కల్పన. ఏమైంది కల్పన అని అడుగుతాడు. నాకు క్యాన్సర్ అని చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. కల్పన అని అంటాడు. అవును మనోజ్, ఏంటో బాగా దగ్గొస్తుందని డాక్టర్తో చెక్ చేయించుకుంటే ఈ నిజం బయటపడింది. నేను ఎన్ని నెలలు బ్రతుకుతానో నాకు తెలీదు, కానీ నీ పక్కనే ఉండాలనిపిస్తుంది. నీకు చేసిన మోసానికి ఆ దేవుడు నాకు ఈ శిక్ష వేశాడేమో, కానీ ఒకటి మాత్రం నిజం, ఒకవేళ నాకేదైనా అయితే నన్ను చూసుకోవడానికి, నా షాప్ని, నా బిజినెస్ని కెనడాలో చూసుకోవడానికి నువ్వే కదా, నువ్వు తప్ప నాకు ఇంక ఎవరున్నారు మనోజ్ అని మనోజ్ని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది కల్పన. ఒక్కసారిగా కల్పన చెప్పిన ఫేక్ ఫ్లాష్ బ్యాక్ విని కన్నీళ్లు పెట్టుకుంటాడు మనోజ్. కల్పన ఊరుకో, నీలాంటి మంచి వారికే దేవుడు ఎప్పుడు కష్టాలు తీసుకొస్తాడు అని ఐస్ అయిపోతాడు మనోజ్. కాబట్టి మనోజ్, నేను నేను నా ఆఖరి రోజుల్లో నీతోనే ఉండాలనుకుంటున్నాను, నీతోనే క్షణాలను గడపాలనుకుంటున్నాను అని అంటుంది. తప్పకుండా, నాకు నీకంటే ఇప్పుడు ఎవరు ఎక్కువ కాదు, వెళ్దాం, నువ్వెక్కడికి చెప్తే అక్కడికి వెళ్దాం అని చెప్పి మనోజ్ అంటాడు. ఇంకా అలా మనోజ్ని తన వెంట తిప్పించుకుంటూ ఉంటుందన్నమాట కల్పన. పిచ్చోడా, నేను వేసిన క్యాన్సర్ డ్రామాని నువ్వు నమ్ముతావని నాకు తెలుసు మనోజ్. నేనిచ్చిన నలభై లక్షల్ని రూపాయి రూపాయి ఖర్చు పెట్టి నీ నుండి ముక్కు పిండి వసూలు చేయకపోతే నా పేరు కల్పన కాదు అని మనసులో అనుకుంటుంది కల్పన. కల్పన, నీకు ఏ ప్రాబ్లం వచ్చినా నాకే నువ్వు ఫోన్ చేయాలి, సరేనా, నేను బయలుదేరుతాను అని ఇంకా మనోజ్ వెళ్తుంటే, మనోజ్ ఒక్క నిమిషం, రేపు మనం మూవీకి వెళ్దాం, నీతో కలిసి మూవీ చూసి చాలా రోజులైంది అని అంటుంది కల్పన. సరే అని అంటాడు మనోజ్. నా గేమ్ స్టార్ట్ అయింది మనోజ్, మళ్ళీ బకరా అవడానికి రెడీగా ఉండు అని ఇంకలా క్రూయల్గా చూస్తూ ఉంటుంది కల్పన. ఇది ఇలా ఉండగా అలా కొన్ని డేస్ అయితే పాస్ అవుతూ ఉంటాయి. అలా ఇంకా మనోజ్ అయితే స్టైలిష్గా రెడీ అయ్యి షాప్ ఓపెన్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే అక్కడ ఉండి మొత్తం ఇంకా మొత్తం చిన్న వాళ్ళందరికీ వాళ్ళ స్టాఫ్ అందరికీ తనదంతా అప్పచెప్పేసి ఇంకా అలా కల్పనతో కలిసి టైం స్పెండ్ చేయడానికి వెళ్ళిపోతూ ఉంటాడు. కరెక్ట్గా అప్పుడే ప్రభావతి అయితే క్యారేజ్ తీసుకుని మనోజ్ షాప్కి వస్తుంది. నాన్న మనోజ్ మనోజ్ అని పిలుస్తూ ఉంటుంది. కానీ మనోజ్ ఎక్కడ కనబడ్డు. అప్పుడే ఇంకా వాళ్ళు వస్తారనమాట స్టాఫ్. బాబు మనోజ్ ఎక్కడా అని అడుగుతారు. మేడం సారు రాలేదు మేడం, తర్వాత వస్తానని చెప్పారు. ఆయన కొన్ని రోజుల నుండి ఇలాగే ఉంటున్నారు మేడం, వస్తారు ఒక అరగంట ఉంటారు, తర్వాత బయటకు వెళ్ళిపోతున్నారు మేడం అని చెప్పేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటి షాప్లో ఉండకుండా వీడు బయట ఏం చేస్తున్నాడు అని వెంటనే ఇంక ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయడనమాట మనోజ్. చెప్తాను వీడి పని, ఇంటికి రాని అని చెప్పి ప్రభావతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఇంకలా మనోజ్ అయితే ఒక ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకువెళ్తాడు కల్పనని. కల్పన, ఇలా నీ చేయి పట్టుకుంటే ప్రపంచాన్ని మర్చిపోవచ్చు తెలుసా అని అంటాడు మనోజ్. వీడు నా బుట్టలో ఆల్మోస్ట్ పడిపోయాడు అని మనసులో అనుకుంటూ నాకు కూడా అదే అనిపిస్తుంది, నిన్ను చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది, మనిద్దరం పెళ్లి చేసుకుందాం అని అంటుంది కల్పన. పెళ్ళా? అదేమీ కుదరదు, ఎందుకంటే నేను ఇప్పటికే రోహిణిని పెళ్లి చేసుకున్నాను కదా అని అంటాడు మనోజ్. అయితే ఏంటి, నీకు నేనంటే ఇష్టం లేదా? అయినా నువ్వు నేను ఒకటే కదా, నేను ఇంకొన్ని నెలల్లో ఎలాగో పైకి పోతాను కదా, అప్పుడు కూడా నన్ను చేసుకోవా అని ఏడుస్తూ ఉంటే వద్దు వద్దు నేను చేసుకుంటాను అని ఇంకలా మనోజ్ చూస్తూ ఉంటాడనమాట.
కల్పన వైపు. అప్పుడే కరెక్ట్గా బాలు అక్కడికి వస్తాడు. ఏంటి కస్టమర్ వస్తానంటున్నారు రావటం లేదు అని చెప్పి ఇంకా అలా చూస్తూ ఉంటే కరెక్ట్గా అప్పుడే మనోజ్ కల్పన కనబడతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. వెంటనే ఇంకా అలా బాలు, ఏంటి లక్షలు మింగిన వాడు షాప్లో ఉండకుండా ఇక్కడేం చేస్తున్నాడు, అరే ఫారెన్ అమ్మా అని చెప్పి ఇంకా అలా దగ్గరికి వెళ్దామంటే మనోజ్ అయితే రేపే రిజిస్టర్ ఆఫీస్కి వెళ్దాం, వెళ్ళి పెళ్లి చేసుకుందాం అని అంటుంది. ఒక్కసారిగా బాలు ఆ మాటలు విని షాక్ అయిపోతాడు. రే లక్షలు మింగినవాడా, పెళ్ళేంట్రా, నీకు ఆల్రెడీ పెళ్ళైంది కదా, ఆవిడ చెప్తుంటే వింటున్నావేంట్రా, నీలాంటి వాళ్ళకి ఇలా కాదు, ఫారెన్ అమ్మా ఫారెన్ అని చెప్పి ఇంతలా మోసం చేస్తావా రా అని చెప్పి బాలు కల్పనని అండ్ మనోజ్ ఇద్దరిని లాక్కొని వెళ్తాడు. ఇంకా ఇంటికి తీసుకువెళ్తాడు. ఏంటి ఎవరి అమ్మాయిరా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఆ చెప్తాను చెప్తాను, ఆవిడ పార్లర్ అమ్మ అయితే ఈవిడ ఫారెన్ అమ్మ, వీడికి ఇద్దరు భార్యలు కావాలంట అని అంటాడు బాలు. ఒక్కసారిగా హాల్లోకి వచ్చిన అందరూ షాక్ అయిపోతారు. రేయ్ ఇదేం దరిద్రపు ఆలోచనరా అని అంటుంది ప్రభావతి. అమ్మా అది కాదమ్మా అని అంటాడు సత్యం. వెంటనే మనోజ్ చెంప పగలగొడతాడు. రేయ్ ఏం ఆలోచిస్తున్నావు, ఏమనుకుంటున్నావు నీ గురించి అని గట్టిగా అడిగేసరికి, అంకుల్ అప్పట్లో నన్ను ప్రేమించాడు అంకుల్, తర్వాత నేను వాళ్ళకి నలభై లక్షలు రిటర్న్ ఇచ్చేసాను అంకుల్, అప్పటి నుండి నన్ను ప్రేమిస్తున్నాను అంటున్నాడు, మీరే ఎలా అయినా ఆ డబ్బులు నాకు ఇప్పించాలి అని రివర్స్ అయిపోతుంది. వెంటనే ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతుంది అనమాట. ఇంకా మనోజ్, ఏంటి కల్పన నువ్వే కదా నా వెంట తిరిగావు, అలాంటిది ఇప్పుడు నేను నీకు డబ్బులు ఇవ్వాలా అని అంటాడు. ఒక్కసారిగా ఇంకా అలా ప్రభావతి మనోజ్ చెంప పగలగొడుతుంది. ఛీ, అంటే మీ నాన్న డబ్బుల్ని ఇది తిరిగిచ్చేస్తే నువ్వేమో మీ అత్తగారు మామగారు ఇచ్చిన డబ్బులని చెప్తావా, నిన్ను కాదురా ముందు ఇదిగో ఈ రోహిణి నానాలని చెప్పి ఇద్దరిని కొడుతుందనమాట ప్రభావతి. అత్తయ్య అది కాదు అత్తయ్య అని అంటూ ఉంటుంది ప్రభావతితో రోహిణి. వద్దు, ఇంకా నాతో మీరేమీ మాట్లాడద్దు, మర్యాదగా నా ఇంట్లో నుండి బయటికి పోండి, నలభై లక్షలు వచ్చేంత వరకు నేనే ముక్కు పిండి వసూలు చేసుకుంటా పొండి అని చెప్పి బయటికి గెంటేస్తుంది ప్రభావతి రోహిణి అండ్ మనోజ్ని. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.